అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఇప్పుడు భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు బొట్టు పెట్టడానికి, పిలుపులు పిలవటానికి, పొద్దున్న లేసి వాళ్ళ మొహం చూడటానికి ఇబ్బందులని ఫీల్ అవుతున్నారు. చాలామంది ఉన్నారండి అలాగా. చాలా ఊర్ల నుంచి కూడా నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు అలాగా. అలా ఉన్నారు. అదే భర్త చనిపోయాడు, చిన్న వయసు, ఆ అమ్మాయికి మళ్ళీ పెళ్లి చేస్తారు. పెళ్లి చేసినప్పుడు మళ్ళీ ఆవిడ పసుపు కుంకాలతోటి పువ్వులు పెట్టుకుని పసుపు కుంకాలతోటి ఉన్నప్పుడు తాంబూలానికి పిలుస్తారా పిలవరా? పిలుస్తారు కదా. మరి ముందు జరిగింది ఏంటి అమ్మాయికి కదండి? అప్పుడు సెంటిమెంట్ లేదా? ఇప్పుడు సెంటిమెంట్, అప్పుడు సెంటిమెంట్ వచ్చింది. భర్త చనిపోయాడని పిలవకూడదని మానేశారు. ఇప్పుడు భార్య చనిపోయా లేకపోతే భర్త ఉం భార్య ఉండి ఏదో కారణాల చేత విడాకులయ్యో లేకపోతే ఏదో గడవకో పెళ్లి చేసుకుంటారు. ఆ మగోడికి పెళ్లి చేస్తారు, ఈ అమ్మాయిని, ఈ విడోని పెళ్లి చేస్తారు. పెళ్లి చేసినప్పుడు వాళ్ళు పునిస్తురాలా లేకపోతే విడోనా? అది ఏంటి ఒకసారి మీ కామెంట్ తెలియచేయండి. ఎంతవరకు న్యాయం అంటారు? వాళ్ళని పిలిచి మళ్ళీ పేటేసి కూర్చోబెట్టి పసుపు రాసి బొట్లు పెట్టి తాంబూలాలు ఇస్తారు. ఈ భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారు చూడండి, వీళ్ళకి తాంబూలం ఇవ్వరు. తాంబూలం అంటే పోనీ కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వటానికి తప్పు అనుకుంటే, ఉట్నే పిలిచి నలుగురితోటి పాటు అవమానించకుండా పిలిచి ఒక జాకెట్ ముక్క, రెండు అరటిపళ్ళు దాంట్లో పెట్టడంలో తప్పు లేదు కదండి. మనకి ఎవరో చెప్పినా ప్రవచనకర్తలైనా లేకపోతే ఎవరైనా ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళైనా సరే బొట్టు పెట్టచ్చు, తాంబూలం ఇవ్వచ్చు అని చెప్తారు. కానీ చాలామంది బాధపడుతున్నారండి. ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదా, నవరాత్రుల్లో అవమానకరంగా ఫీల్ అవుతున్నారు. అమ్మవారి చిహ్నంగా ఉండే బొట్టు మాకు పెట్టకుండా మా పక్కన ఉన్న వాళ్ళకి పెట్టి వెళ్ళిపోతున్నారండి. మేము ఆ పూజ దగ్గరికి కూడా వెళ్ళకూడదంట అనేసి ఒక ఆవిడ నాతో చెప్పారు. ఎంత తప్పండి అది. అండ్ అమ్మవారి పూజ చూడటానికి ఇప్పుడు దీక్ష తీసుకుంటున్నారు. దీక్ష తీసుకున్న వాళ్ళు, మాలేసుకున్న వాళ్ళు ఉంటారు. కొంతమంది తొమ్మిది రోజులు కింద పడుకుని ఒంటిపూట భోజనం, తలారా స్నానం చక్కగా పూజ చేసుకుంటారు. అమ్మవారిని నిలబెట్టుకుని ఇంట్లో కలసం పెట్టుకుని చేసుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే నలుగురిని కేకేసుకుని ఒక్కొక్క రోజు తాంబూలాలని అని అని ఇచ్చుకుంటూ ఉంటారు. అలా ఇచ్చేటప్పుడు అలా ఇచ్చే క్రమంలో పక్కన ఒకళ్ళు ఇద్దరు భర్త లేని వాళ్ళు ఉంటారు. వీళ్ళని వదిలేసి ఆ పక్క వాళ్ళని పిలవటం. ఇప్పుడు ఒక ఇంట్లో ఓ పక్కన పోర్షన్లో ఒకళ్ళు, ఓ పక్క పోర్షన్లో ఒకళ్ళు ఉంటారండి. అవతల వాళ్ళని పిలిచి అవతల వాళ్ళని మానేస్తారు. ఇది దేనికోసం? వీళ్ళింటికి పూజకి పనికిరాదు ఆవిడ. ఏమంటే అమ్మవారు చెయ్యొద్దందా? అమ్మవారు పెట్టొద్దందా? తప్పు కదండి. అలాగ ఒక మనిషిని అవమానిస్తున్నామంటే మనం భగవంతుడికి పూజ చేసినా ఒకటే, చెయ్యకపోయినా ఒకటే. నా దృష్టిలో ఎవరినైనా సమానంగా చూడాలండి. కొన్ని కొన్ని వ్యత్యాసాలు ఉంటాయి, అది కనపడనివ్వకుండా చేస్తారు. కొంతమంది తెలివైన వాళ్ళు ఉంటారు. ఆ వ్యత్యాసం ఏం చేస్తారంటే, కనిపించనివ్వకుండా. ఇప్పుడు మనం ఎక్కడన్నా పెళ్ళిళ్ళకో పేరెంటకాలకో వెళ్తాం అనుకోండి, అప్పుడు వెళ్ళిపోయే చుట్టాలందరికీ జాకెట్ ముక్కలు పెట్టుకుంటారు. ఆ పెట్టేటప్పుడు బొట్టు పెట్టి జాకెట్ ముక్క ముత్తైదుకు పెడతా ఉంటారు. విడో ఉన్నదనుకోండి చేతిలో జాకెట్ ముక్క పెడతారు. అది వాళ్ళు అవమానంగా ఫీల్ అవ్వరు. ఎందుకంటే పక్కనున్న వాళ్ళని కించపరచకుండా చేతిలో జాకెట్ ముక్క పెట్టారు కదా, అలా ఫీల్ అవుతారు. కొంతమంది ఉన్నారు ఆ జాకెట్ ముక్క వాళ్ళతో పాటు వీళ్ళకి పెట్టకూడదు. పైకి వీళ్ళు కట్టుకుని ఉన్న చీరలు ఉన్నాయనుకోండి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఈ చీరలు కూడా కట్టుకోకూడదంట. ఒక ఆవిడ చెప్పింది నాకు, చీర కూడా కట్టుకోకూడదంట అని. ఏంటండి అది? ఏంటి చెప్పండి? ఎంతో జీవితాన్ని చూసి ఎన్నో అవస్థలు పడి, సుఖాలు పడి, కష్టాలు పడి పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి భర్త ఏదో కారణం చేత చనిపోతే అంత సులకనగా చూడవలసినంత పరిస్థితి ఉందంటారా? అలా అవమానకరంగా చేసే పూజలు పూజలు కాదండి. భగవంతుడు మెచ్చుకోవాలి మనం చేసే పని. ఇంకొకరికి మనసుకు కష్టం కలగకూడదు. ఆ కష్టం వల్ల వాళ్ళ ఉసూరుమనే ఉసురు మనకు తగలకూడదు, నష్టం జరగకూడదు. ఆ సుఖాలు జరగాలి, సంతోషంగా ఉండాలి, సంతోషంగా పూజలు చేసుకోవాలనుకున్నప్పుడు కించపరచకూడదు. వీళ్ళని కూడా పిలవచ్చు, పూజ దగ్గర కూర్చోబెట్టుకోవచ్చు. కూర్చోబెట్టుకుని మీకు ఇష్టం లేకపోతే పసుపు రాసి బొట్టు మానేసేసి ఆ అందరితో పాటు ప్రసాదం చేతిలో పెడితే ఎంతో సంతోషపడతారు. ఏమండి, మన ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారు, ఆ పెద్దోళ్ళు కూడా పూజ దగ్గరికి రాకూడదంటే ఎలాగా? అది తప్పే కదా. నేనైతే అలాగే ఒప్పుకోనండి, అలాగే నాకు నచ్చదు కూడా. ఎవరన్నా అలా నా ఎదురుగా చేస్తే కూడా నేను అడిగేస్తాను. ఎందుకంటే ఆ అవతల మనిషి అవమానంగా మన ముందు బాధపడుతుంటే మనం చూస్తా ఊరుకోవటం ఏంటి అని అనుకుంటాను నేను. నా మనస్తత్వం అది. ఏమండి, అందరూ సమానంగా చూడాలి తప్ప అలా వ్యత్యాసం చూపించకూడదు. ఎప్పుడు ఎవరికి ఏ టైం వస్తుందో, ఎవరు ఏ సిచ్యువేషన్ చూడవలసి వస్తారో, ఏ సిచ్యువేషన్లో ఎవరు ఎలా ఉంటారో ఎవరికీ తెలీదు. రాత రాసిన దేవుడికి తప్ప ఎవరికీ తెలీదు. మన చేతుల్లో ఏమీ ఉండదు కూడా. మనం ఎంతవరకు నిమిత్త మాత్రులు లాంటి వాళ్ళు మనం. మనం చేసే పూజ మంచి కోసం చెయ్యాలి, మన కుటుంబం సంతోషం కోసం చెయ్యాలి, ఇరుగు పొరుగు బాగోవాలని చెయ్యాలి. అంతేగాని ఇంకొకళ్ళని బాధ పెట్టి మన ఆనందం పొందే పూజ ఉపయోగం ఉండదు. ఏమంటారు చెప్పండి? ఎవరికి కష్టం కలిగినా నా దగ్గరికి వచ్చిన సబ్జెక్టు గురించి నేను చెప్పాను. నా దగ్గర ఊరి నుంచి వచ్చిన వాళ్ళు ఒకళ్ళు చెప్పారు, ఊళ్ళో ఉన్న వాళ్ళు ఒకళ్ళు చెప్పారు. ఇక్కడ జరిగేది అదే. ఇప్పుడు నవరాత్రులు కదా, అలాంటి అవమానాలు జరిగినాయి అని చెప్పారు నాకు. ఒకవేళ పిలుస్తారండి. ఇప్పుడు ఇవాళ భోజనాలు పెట్టుకున్నారు, భవానీ దీక్ష తీసుకుని భోజనాలు పెట్టుకున్నారు. నన్ను కూడా వాళ్ళు పిలిచారు, అమ్మ మీరు తప్పనిసరిగా రావాలి మా ఇంటికి అనేసి వాళ్ళ అత్తయ్య గారు వచ్చి పిలిచారు. నేను వెళ్ళలేను, ఆవిడకి తెలుసు అందుకని. అయ్యో ఆవిడ రాలేరు, వాళ్ళ కోళ్ళు వస్తారు, ఆవిడ ఎక్కడికి భోజనానికి రాలేరు పాపం అంటే నా నా పరిస్థితిని పెట్టి అని అన్నారు. అదొక సంతోషం కదండి. పిలిచారు, నేను వెళ్ళలేకపోయాను. అంటే నేను ఆ మెట్లు అయ్యి ఎక్కలేను కనుక వెళ్ళలేదు. అంటే నాకుండే నడుం పరిస్థితిని పెట్టి మెట్లు అయ్యి నేను ఎక్కలేను.
దానికోసం నేను మానేశాను. దానికి ఇబ్బంది ఉండదు. కానీ పిలిచి అవమానించటం, పిలవకుండా అవమానించటం చేసేదానికి గురించి నేను మాట్లాడుతున్నానండి. చాలామంది అలాంటి మూర్ఖులు ఉన్నారు, ఇంకా మారట్లేదు. ఎప్పుడు మారతారో అసలు తెలీదు. <laughs>